ఇక కలిసినది వలసల పంచాయతీ. కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడర్లలో అసమ్మతి, 2 టర్ములలోనూ బీఆర్ఎస్లో చేరికలు. గతంలో 2 టర్ములలో కాంగ్రెస్ టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను చేర్చుకున్నదంటూ బీఆర్ఎస్ తీవ్ర స్థాయిలోనే విమర్శలను మూటగట్టుకున్నది. తగినంత సంఖ్యాబలం ఉన్నప్పటికీ ప్రత్యర్థి పార్టీలను వీక్ చేయడానికి ఈ అస్త్రాన్ని ప్రయోగించిందనే ఆరోపణలు అప్పట్లో వెల్లువెత్తాయి. స్పీకర్లు సైతం పక్షపాతంతో వ్యవహరిస్తున్నారనే నిందలు మోశారు. స్పీకర్లను వ్యతిరేకంగా న్యాయస్థానంలో పిటిషన్లు సైతం దాఖలయ్యాయి. అలాంటి ప్రాక్టీసుకు పాల్పడిన బీఆర్ఎస్ ఇప్పుడు రివర్స్ పరిణామాలను ఎదుర్కొంటున్నది. అప్పుడు ఇన్కమింగ్గా ఉన్న వలసలు ఇప్పుడు అవుట్ గోయింగ్గా మారిపోతున్నాయి.
వీళ్ళు అనేది ఏంటంటే మీరు గడ్డి తిన్నారు, నేను కూడా తింటా అంతే.
అంతే.
మీరు గడ్డి తిన్నారు, మేము తింటా.
ఇప్పుడు ఆ పార్టీ నుంచే రివర్స్ వలసలు, కాంగ్రెస్కు వ్యతిరేకంగా గులాబీ నిరసనలు, ఆ న్యాయస్థానంలోని పిటిషన్ల దాఖలాలు, హస్తం పార్టీలో లోకల్ లీడర్లలో సరికొత్త అలజడి, మనస్తాపానికి గురైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, సీనియర్ నేతల బుజ్జగింపులు. ఏది బుజ్జగించినా ఏది చేసినా కానీ మీరు చేయాలనుకున్న చేయరు, కానీ మందిని ముంచకుర్రి. మీరు మీ పదవుల గురించి మీ యొక్క కుర్చీలను కాపాడుకునే దిశగా పనిచేస్తారు తప్ప మిమ్మల్ని నమ్మి ఓట్లేసి గెలిపించినటువంటి వాళ్ళ గురించి ఏ ఒక్క నాయకుడు కూడా పనిచేస్తలేడు. మందిని ముంచకుర్రి. మందిని ముంచుతున్నటువంటి నాయకులను కూడా ప్రజలు గుర్తించి మీరు వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో చెప్పుతోని కొట్టినటువంటి పని చేయరు.